దిల్లీలో వర్షం బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో పలుచోట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. వర్షపు నీటిలో కార్లు, ట్రక్కులు చిక్కుకుపోయాయి. తీవ్ర గాలులకు విమానాశ్రయ టెర్మినల్ 1లో పైకప్పు కూలి 3 కార్లపై పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పలు వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్న సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఢిల్లీలో వరుణ విధ్వంసంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఢిల్లీలో వర్ష బీభత్సానికి సంబంధించిన సమాచారం ఏంటి?
గత అర్ధరాత్రి నుంచి ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాదాపు దేశ రాజధాని ప్రాంతం మొత్తం ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సెంట్రల్ ఢిల్లీలోని పలు క్వార్టర్స్ లో, అంటే సెంట్రల్ ఢిల్లీలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు ఉండేటువంటి పలు భవనాల్లో కూడా వర్షపు నీరు రావడంతో ప్రస్తుతం అక్కడ సిబ్బంది అంతా నీటిని బయటికి ఎత్తిపోసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఇది గత రాత్రి అర్ధరాత్రి నుంచి 1 గంట 2 గంటల నుంచి భారీ వర్షాలు కురుస్తుండటంతో ఈ రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఢిల్లీ రైల్వే స్టేషన్ కు వెళ్లేటువంటి దారులన్నీ జలమయమయ్యాయి. అదే సందర్భంలో ఢిల్లీ విమానాశ్రయానికి వెళ్లేటువంటి దారులు కూడా అదే పరిస్థితుల్లో పూర్తి స్థాయిగా నీటితోటి నిండిపోవటము, దానికి అనుగుణంగానే సిబ్బంది అంతా తమ అన్ని విభాగాలు తమ సిబ్బందిని మోహరించి పూర్తి స్థాయిలో నీటిని పక్కకు తప్పించే పని చేస్తూ ఉన్నారు. మరోవైపు ఢిల్లీ విమానాశ్రయంలో భారీ వర్షాల కారణంగానే ఢిల్లీ విమానాశ్రయం లోని టెర్మినల్ 1 వద్ద ఒక విషాదమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ విమానాశ్రయం టెర్మినల్ 1 లో ఉండేటువంటి పైకప్పు కార్లు, ప్రయాణికులు ఎక్కడైతే దిగి అక్కడి నుంచి విమానాశ్రయం లోపలికి వెళ్ళాలి, టెర్మినల్ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. డిపార్చర్స్ లోకి నిష్క్రమణలకు వచ్చేటువంటి ప్రయాణికులు ఉదయం కాలంలో 5 గంటల సమయంలో ఈ రకమైనటువంటి ఘటన జరిగినట్టుగా విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. ఘటన జరిగిన మరుక్షణమే అత్యవసర సిబ్బంది అంతా దీనిపైన ముమ్మర చర్యలు చేపట్టారని, కొంతమంది గాయపడ్డారని అని చెప్పారు తప్ప ఎంతమంది ఇప్పటివరకు గాయపడ్డారు, ఎంత నష్టం జరిగింది అనేటువంటి విషయాలు మాత్రం ఢిల్లీ విమానాశ్రయ వర్గాలు వెల్లడించలేదు. మరోవైపు మరొకొద్ది సేపట్లో పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు విమానాశ్రయంలో జరిగిన ఈ ఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని సందర్శించబోతున్నారు. సందర్శించి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను పరిశీలించి అనంతరం విమానాశ్రయ వర్గాలు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి అధికారుల నుంచి పూర్తి వివరాలు సేకరించబోతున్నారు. అదే సందర్భంలో ఢిల్లీలోని మిగతా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే జలమయమయ్యాయో, ఎక్కడైతే ముంపుకు గురయ్యాయో వాటన్నిటి చోట్ల ఢిల్లీ జల బోర్డు అధికారులు, ఢిల్లీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు, ఢిల్లీ ప్రభుత్వ అధికారులు ముగ్గురు సమన్వయంతో ముమ్మర చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ ను నియంత్రించటము, దాంతో పాటుగా లోతట్టు ప్రాంతాలను లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోకి తరలించడం వంటి ముమ్మర ఏర్పాట్లను అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సెంట్రల్ ఢిల్లీలో పలు చోట్ల చెట్లు కూలటం వంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. వాటన్నిటిని తొలగించే పనిలో ఎన్డీఎంసీ సిబ్బంది ప్రస్తుతం నిమగ్నమై ఉన్నారు.
ధన్యవాదాలు అరుణ్. ఢిల్లీలో వర్షం బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో పలుచోట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. వర్షపు నీటిలో కార్లు, ట్రక్కులు చిక్కుకుపోయాయి. తీవ్ర గాలులకు విమానాశ్రయ టెర్మినల్ 1లో పైకప్పు కూలి 3 కార్లపై పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పలు వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్న సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు.
ఢిల్లీలో వరుణ విధ్వంసంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఢిల్లీలో భారీ వర్షాలపై వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు?
గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో దాదాపు అన్ని విభాగాలకు చెందినటువంటి అధికారులు అప్రమత్తమై ఉన్నారు. అయితే వాతావరణ శాఖ గత 2 రోజుల నుంచి ఢిల్లీలో వర్షాలు పడతాయి, థండర్ స్ట్రోమ్స్ నెలకొనేటువంటి అవకాశాలు ఉన్నాయి, అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ఈ విధమైనటువంటి హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. అయితే ఈ స్థాయిలో విమానాశ్రయంలో కానీ అదే సందర్భంలో మిగిలిన ప్రాంతాల్లో కానీ ఇంత లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయే స్థాయిలో వర్షాలు కురుస్తాయని, ఈ రకంగా నీటి ప్రవాహం ఉంటుంది అని చెప్పి మాత్రం అంచనా వేయలేకపోయారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఢిల్లీ, సెంట్రల్ ఢిల్లీ కావచ్చు, అదేవిధంగా మిగిలిన ప్రాంతాలు సౌత్ ఢిల్లీ, మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా వర్ష ప్రభావం తీవ్రంగా కనిపిస్తా ఉంది. ట్రాఫిక్ జామ్ ఎక్కడికక్కడ ఎయిమ్స్ ప్రాంతంతో సహా దాదాపు సెంట్రల్ ఢిల్లీకి వచ్చేటువంటి మార్గాలు, అదే సందర్భంలో విమానాశ్రయానికి వెళ్ళేటువంటి మార్గాలన్నీ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ తో నిండిపోయి ఉన్నాయి. రోడ్ల పైన భారీగా నీరు చేరటంతో రోడ్ల పైన దాదాపు ఒకేసారి 3 నుంచి 4 వాహనాలు వెళ్లేటువంటి పరిస్థితుల్లోంచి ఒకే వాహనము రోడ్డు పైన ప్రయాణించి ఒకవైపు మాత్రమే ప్రయాణించేటువంటి పరిస్థితి నెలకొనడంతో ట్రాఫిక్ జామ్, భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఢిల్లీ నుంచి గురుగాంకు, అదేవిధంగా ఢిల్లీ నుంచి నోయిడాకు వెళ్లేటువంటి వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో ట్రాఫిక్ పూర్తి స్థాయిలో అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాలకు అంటే వీకెండ్ కావడము, శుక్రవారం కావడంతో కొంత బయటికి వెళ్లేటువంటి ప్రయాణికుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో రైల్వే స్టేషన్ కి అదేవిధంగా విమానాశ్రయాలకు వెళ్లేటువంటి మార్గాలన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయి ఉన్నట్లుగానే కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా విమానాశ్రయంలో జరిగినటువంటి ఘటనతో టెర్మినల్ 1 నుంచి కొన్ని విమానాలు, టెర్మినల్ 2 నుంచి కొన్ని విమానాలు, టెర్మినల్ 3 నుంచి కొన్ని విమానాలు వెళ్తాయి. అంతర్జాతీయ విమానాలన్నీ టెర్మినల్ 3 నుంచే డిపార్చర్స్ లో ఉంటాయి. అయితే ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఘటనతో ఉదయం నుంచి టెర్మినల్ 1, టెర్మినల్ 2 ఆపరేషన్స్ మొత్తం పూర్తి స్థాయిలో రద్దు చేశారు. టెర్మినల్ 2లో నామమాత్రమైనటువంటి ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. మొత్తం విమానాశ్రయాలకు సంబంధించినటువంటి విమానాలకు సంబంధించినటువంటి ఆపరేషన్ అంతా టెర్మినల్ 3 నుంచే కొనసాగిస్తున్నట్లుగా అధికార వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కు సంబంధించినటువంటి వర్గాలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరించాయి. టెర్మినల్ 1 లో జరిగినటువంటి ఘటన అక్కడ కనీసం టెర్మినల్ 1 లో నుంచి ముందుకు వెళ్లేటువంటి పరిస్థితి లేకపోవడము, పూర్తి అక్కడ ఉన్నటువంటి పైకప్పు పూర్తి స్థాయిలో కొలాప్స్ అయింది. పూర్తి స్థాయిలో కూలిపోవడంతో ఈ రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. వెంటనే ఢిల్లీ విమానాశ్రయంలో టెర్మినల్ 1 లో ఉన్నటువంటి ఆపరేషన్స్ అన్నింటినీ పూర్తి స్థాయిలో మూసివేసినట్లుగా విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. అక్కడ ఉన్నటువంటి చెక్ ఇన్ కౌంటర్లు కానీ ఇతరత్ర ఏవేవైతే సౌకర్యాలు టెర్మినల్ 1 నుంచి కొనసాగిస్తున్నారో వాటన్నిటిని పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నట్లుగా, ఆపరేషన్స్ మొత్తం టెర్మినల్ 3 నుంచి కొనసాగిస్తున్నట్లుగా విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. వీటన్నిటిని ముందస్తు జాగ్రత్తగానే తాము చేపట్టినట్లుగా విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు ఢిల్లీ ప్రాంతము, సౌత్ ఢిల్లీ కావచ్చు, అదేవిధంగా నార్త్ ఢిల్లీ కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ అధికారులు ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ ఉంది, ఎక్కడెక్కడ పూర్తి స్థాయిలో ముంపుకు గురయ్యాయి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, బాధితులుగా ఉన్నారు, వారందరినీ తరలించేటువంటి ముమ్మర కార్యక్రమం చేపట్టారు. ఎన్డీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఢిల్లీ రైల్వే స్టేషన్ కు వెళ్లే ప్రాంతం కావచ్చు, అదేవిధంగా లుటియన్స్ ఢిల్లీ ఏరియాలో ఉండేటువంటి వాటర్ లాగింగ్ ఏరియాస్ అన్నిటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టడము, చెట్లు కూలిపోయినటువంటి ప్రాంతాలకు సిబ్బందిని, అత్యవసర సహాయక సిబ్బందిని మోహరించి వారందరితో పూర్తి స్థాయి సహాయ చర్యలు ముమ్మరం చేశారు. ఎక్కడైతే నీటి నిల్వ ఉంటుందో ఆ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి వాహనాలను ఏర్పాటు చేసి నీటిని తోడేసి ట్రాఫిక్ ను పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాసేపటి ఒకవైపు పార్లమెంటు సమావేశాలు జరుగుతుండటము, ముఖ్యమైన నాయకులంతా కేంద్ర ఢిల్లీలోని సెంట్రల్ ఢిల్లీ ప్రాంతంలోనే ఉండటము, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా తలెత్తడం కోసం ముఖ్యమైనటువంటి అధికారులు నివాసం ఉండేటువంటి ప్రాంతాల్లో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటం కోసము వారంతా పార్లమెంటుకు వెళ్ళటానికి అనువుగా, అదే సందర్భంలో సామాన్య ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడకుండా వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించేందుకు మున్సిపల్ సిబ్బంది కృషి చేస్తూ ఉన్నారు. చెట్లు తొలగించడం దగ్గర నుంచి ట్రాఫిక్ నియంత్రణ వరకు పూర్తి స్థాయి అవసరమైతే తప్ప బయటికి రావద్దు అన్నటువంటి సూచనలు కూడా ప్రస్తుతం మున్సిపల్ సిబ్బంది ఇస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీదుగా చూసుకుంటే ఢిల్లీ రాజధాని పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవటంతో లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా రహదారులు మునిగిపోవడం వంటి అన్ని చోట్ల కూడా సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
ధన్యవాదాలు అరుణ్.